ఫ్రెండ్స్, ఈరోజు మనం కుండ ఐస్ క్రీం తయారు చేసుకుందామండి. ఇదిగోండి, పాలని మరగబెట్టుకోవాలండి. కొంచెం దలసరి గిన్నెలోకి పాలు మరగబెట్టుకుందాం. దాన్ని అడుగు పట్టకుండా, పాలు అడుగు పట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి. దగ్గరికి అయ్యే వరకు, కొంచెం దగ్గరికి అయ్యే వరకు, చిక్కబడేట వరకు. తగినంత పంచదార వేసుకోవాలి. షుగర్ సరిపోతే వేసుకోవచ్చండి, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా వేసుకోవాలి. స్వీట్ చూసుకొని కావాలంటే వేసుకోవచ్చు. బాయిల్ అవుతున్నప్పుడు బాగా కలుపుకుంటూ అంచులు వెంబడి ఫుల్గా కలుపుకుంటూ ఉండాలండి. అడుగు పట్టకుండా చూసుకోవాలి. పచ్చిపాలు తీసుకొని దానిలో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఆ పాలు చిక్కబడ్డాక ఇవి వేసుకోవాలి. ఈ పాల్లో ఈ కార్న్ఫ్లోర్ కలిపిన మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని పాలు కలుపుకుంటూ ఉండాలి. కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. జీడిపప్పులు మిక్సీ వేసుకుందామండి. ఇలా థిక్ కంటెన్స్ వచ్చే వరకు ఇంకొంచెం దగ్గర కావాలి. దీనిలో ఉంటే వెనిలా ఎసెన్స్ లేదంటే యాలకుల పొడి వేసుకోవచ్చండి. యాలకుల పొడి వేసుకోండి. తయారు చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు పౌడర్ని వేసుకోవాలి. బాగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ వేసుకోండి. మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసిన మిక్సర్ని ఇలా వేసుకొని వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిక్స్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్ చూసారా, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇదిగోండి, కొండలో kulfi సూపర్ కదూ. ఇదిగోండి, సూపర్.
మా కొండలో ఐస్ kulfi మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.